ఆగస్టు పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఈ యొక్క పది రోజుల పాటుగా రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, జాబ్లో ఉన్నవారికి, నిరుద్యోగులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి విదేశీ అవకాశాలు ఏ విధంగా ఉంటాయి, ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారికి పనికొచ్చే వారాలు అంటే ఫేవరబుల్ వీక్ డేస్, సంఖ్యలు మరియు తేదీలు ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మరి కుంభరాశి గురించి చూస్తే కుంభరాశికి అధిపతి శని. ఇక్కడ విద్యార్థుల విషయంలో ఏంటంటే మీకు మంచి స్కోర్ వస్తుందండి. మీరు ఏదైనా రొటీన్గా ప్రాజెక్ట్ సబ్మిట్ చేసినా, చదువుతున్న, ఎగ్జామ్స్ అటెండ్ అయినా కూడా మంచి స్కోర్ అటెండ్ చేయగలుగుతారు. మీకు మెంటర్స్, మీ యొక్క గురువులు కావచ్చు, పెద్దవాళ్ళ యొక్క సపోర్ట్ బాగా దొరుకుతుందని చెప్పవచ్చు. మరి ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది అంటే ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు ఉంటుంది. మీరు టెక్నికల్ రంగంలో, అదేవిధంగా డిజిటల్ రంగంలో ఉన్న వారికి ఎవరైతే ఉంటారో వారికి మంచి గుర్తింపు వస్తుందని చెప్పవచ్చు. కుంభరాశి గృహిణులకు ఏ విధంగా ఉంటుందంటే చతుర్థాధిపతి శుక్రుడు పంచమంలో ఉన్నాడు, హాయిగా ఉంటుంది. సో కొంచెం పని ఒత్తిడి తగ్గుతుంది, ఇంటిలో పనులు తక్కువగా ఉండటం వల్ల విశ్రాంతి దొరుకుతుంది, హాయిగా ఉండగలుగుతారు. బంధుమిత్రుల సమాగమనం ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పవచ్చు అండి. నిరుద్యోగులకు ఏ విధంగా ఉంటుంది అంటే ఇంటర్వ్యూస్ వస్తాయండి, ప్రాక్టికల్గా ఉండండి. మీ యొక్క రెజ్యూమ్స్ ఏవైతే ఉంటాయో అవి అప్డేట్ చేసుకుని కూడా మీకు తయారుగా పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో వాటిని ఏదైనా చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోగలిగితే మాత్రం సరిపోతుంది. వ్యాపారస్తులకి, కుంభరాశి వ్యాపారస్తులకి ఏంటంటే మీరు డిజిటల్ ప్రమోషన్స్ బాగా చేసుకోగలిగితే మాత్రం వ్యాపారం మంచి ఊపు అందుకుంటుందని చెప్పాలండి. సో చాలామంది ఏంటంటే ఇదివరకులాగా కాకుండా ఫ్లెక్సీలు లేకుంటే బ్యానర్లు అని కాకుండా సో మనకు సోషల్ మీడియా వాడుకుంటారు, కొంతమంది యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ యాడ్స్, ఇన్స్టాగ్రామ్ యాడ్స్, ఇట్లాంటివి కూడా డిజిటల్ యాడ్స్ ద్వారా కూడా మీ కన్జ్యూమర్స్కి రీచ్ బాగా ఉంటుంది. అలాంటివి చేయడానికి సో ఈ పది రోజుల పాటుగా మీకు అనుకూలంగా ఉందని చెప్పవచ్చు అండి. మరి విదేశీ అవకాశాలు చూస్తే మీరు చేసేటువంటి ప్రాసెస్ ముందుకు సాగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి డోకా లేదు. సో హ్యాపీగా సక్సెస్ఫుల్గా మీరు మొదలు పెట్టచ్చు అని చెప్పవచ్చు అండి. ఆర్థిక స్థితి చూస్తే అదృష్టవశాత్తు కొత్త ఆదాయ మార్గాలు మీకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ధనానికి పెద్దగా ఇబ్బంది పడే అవకాశం అయితే లేదు, కనబడట్లేదు ఇక కుంభరాశి వారికి. ఎందుకంటే లాభాన్ని ఎవరు చూస్తున్నారు? గురుశుక్రులు చూస్తూ ఉన్నారు. కాబట్టి భాగ్యాన్ని కూడా గురుశుక్రులు చూస్తారు, పదకొండవ స్థానం కూడా చూస్తారు. కాబట్టి సో అది మీకు ఫేవరబుల్గానే భావించవచ్చండి. మరి వారాల్లో చూస్తే శుక్రవారం మరియు ఆదివారం మీకు ఫేవరబుల్గా ఉంటుంది ఒక కుంభరాశి వారికి. సంఖ్యల్లో చూస్తే ఏడవ సంఖ్య మరియు రెండవ సంఖ్య మీకు అనుకూలతనిస్తుంది, ఫేవరబిలిటీ పెంచుతుందని చెప్పవచ్చు. మరి ఆగస్టు పది నుంచి ఇరవై లోపల తేదీలు కనుక చూస్తే కుంభరాశి వారికి పదవ తేదీ, పద్నాలుగవ తేదీ మరియు పంతొమ్మిదవ తేదీలు అనుకూలతనిస్తాయి అని చెప్పవచ్చు.